నేను ఎమ్మెల్సీగా వచ్చినప్పుడు క్లాస్ రూమ్ చూస్తే అది కూలిపోతుండే, కూలిపోయే స్టేజ్ లో పైకి వెళ్ళి పెచ్చులు పడేస్తారు పరిస్థితి ఉండే. అప్పుడు నేను ఎమ్మెల్సీ వచ్చినప్పుడు ఇంకా అది చూసిన తర్వాత అనిపించింది, కొంపల్లి స్కూల్ బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలి, కట్టడే దీన్ని మంచిగా చేయాలని చెప్పి ఆలోచన ఆ రోజు మొదలైంది. దాంతో ఆ తర్వాత నేను మొత్తం కంప్లీట్ గా నేనే కట్టాలనుకున్న 2 కోట్ల రూపాయలు పెట్టి, కానీ అప్పుడు ఎందుకో అనుమతులు రావు అని చెప్పిండ్రు. ఒక హై స్కూల్ కు ఈ విధంగా చేయాలి. నేను అప్పుడు నాకేం కోరిక ఉందంటే 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ఒకటే ప్రాంతంలో ఉండాలి, మొత్తం స్కూల్ అంతా, మొత్తం స్కూల్ ఇక్కడే కడదామని అట్లా పర్మిషన్ లేదు. హై స్కూల్ వేరే, ప్రైమరీ స్కూల్ వేరే, ఈ కూలగొడుతుంది కూడా పర్మిషన్ రాలేమో. ఉన్న స్థలంలో ఒక మంచి బ్రహ్మాండమైన స్కూల్, ఒక మంచి మోడల్ స్కూల్ కడదామనుకున్నాం. కానీ అప్పుడున్న ప్రభుత్వం కూడా కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల పర్మిషన్ రావని చెప్పి అప్పటికప్పుడు మరి ఏదో ఒకటి నా వంతు సహకారం చేస్తాం మా ఫౌండేషన్ నుంచి అంటే మన సర్పంచ్ గారు మిగతా అందరి గ్రామస్తులందరూ ఈ క్లాస్ రూమ్స్ కట్టియండి అని అంటే నేను 30 లక్షల రూపాయలు ఫౌండేషన్ గారు కోమటిరెడ్డి లక్ష్మి గారి చేతుల మీద చెక్ ఇవ్వడం జరిగింది. కానీ ఏదైనా బ్రహ్మాండంగా కట్టిండ్రు, మీ అందరికీ అభినందన తెలియజేస్తున్న. క్లాస్ రూమ్స్ ఆ సమస్య పోయింది. అందుకనే ఈ రోజు మళ్ళీ ఇంకొక 3 క్లాస్ రూమ్లు, దాని పైననే క్లాస్ రూమ్ ఇంకొకటి ఉంటే కూడా కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అంటే ఒక 6 తరగతి గదులు కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ తరఫు నుంచి అది 30 లక్షలు కాక ఇంకేమైనా తక్కువ పడ్డా కానీ మేమే కంప్లీట్ గా చేస్తాం. ఇంకోటి కూడా చెప్తున్నట్టు ఆ 6 తరగతులకు సంబంధించిన ఆ ఫర్నిచర్ కూడా మేమే ఏర్పాటు చేస్తామని చెప్తున్నాం. మొత్తం ఆ డెస్క్, బోర్డులు, టేబుల్స్ ఏదైతే ఉందో అది ఎస్టిమేషన్ తెప్పియండి, ఫస్ట్ క్లాస్ రూమ్ లో తెప్పియండి, రేపు పొద్దున అది తెప్పించి మాకు పంపిస్తాం, మేమే ఇప్పుడు పంపిస్తాం. మా మిగిలిపోయిన సమస్యలు టాయిలెట్స్ గర్ల్స్ కు బాయ్స్ కు కూడా కట్టించే ప్రయత్నం తప్పకుండా చేస్తామని చెప్తున్నాం. అదేవిధంగా డెస్క్, బెంచెస్ అంటే రెండు ఆ మూడు రూమ్లకైనా ఇంకో వేరేనా? ఓకే, తప్పకుండా. ఆ conference hall, drinking water facility, lab.
School ఈ క్లాస్ రూమ్స్ గురించి సుశీలమ్మ మా అత్తమ్మ పేరు పైన ఉన్న ఫౌండేషన్ నుండి అందజేసిన 30 లక్షలు అనేది చెప్పాలంటే ఈ పిల్లల భావితరాల గురించి ఆలోచించి చేసింది. ఇలాగే ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి సహాయము ప్రతి పాఠశాలకు, ప్రతి విద్యార్థికి ఎంతో చేయాలని చెప్పి నేను ఎప్పుడూ ఆ భగవంతుని ప్రార్థిస్తుంటాను. రాజగోపాల్ రెడ్డి గారి చేతుల మీదుగా ఎంతో మంది పిల్లలు బాగా చదువుకొని మంచి విద్యావంతులై వాళ్ళ పేరు నిలబెట్టుకొని వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా తోడ్పడి ఉంటారని చెప్పి నేను అందరూ నేను చదువుకోవాలని చెప్పి నేను కూడా సరస్వతి దేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.